అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇస్తామని హామీ ఇచ్చారు రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మరియు రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామసభ కార్యక్రమానికి రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జూ, ఎస్పీ అఖిల్ మహాజన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్లు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల పాటు ఉన్న రేషన్ కార్డులపై దృష్టి పెట్టలేదని అన్నారు. తెలంగాణ వచ్చిన నాటికి 90 లక్షల రేషన్ కార్డులు, 2,81,00,000 లబ్ధిదారులు ఉండేవారని అన్నారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో అదనంగా లబ్ధి చేకూరింది కేవలం 40,000 మందికి మాత్రమే అని, మేము అధికారంలోకి వచ్చిన కేవలం ఒక్క సంవత్సరంలోనే పని మొదలుపెట్టి రాష్ట్రంలో అదనంగా 40 లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం గాని, పాత రేషన్ కార్డుల్లో కుటుంబ సభ్యులను చేర్చడం గాని చేయబోతున్నామని అన్నారు. మీ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేస్తున్నారని అన్నారు. రైతుల పంట పొలాలకు నీరందించడానికి కలికోట సూరమ్మ రిజర్వాయర్ పనులను ప్రారంభించడానికి నీటిపారుదల శాఖ మంత్రిని అయినా నాతో మాట్లాడి పనులు ప్రారంభం అయ్యేలా చేశారని అన్నారు. వేములవాడ నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రతి పథకం అందే విధంగా మీ ఎమ్మెల్యే ముందుండి పనిచేస్తాడని, మీ ఎమ్మెల్యేకు పట్టుదల ఎక్కువని అన్నారు. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతి పథకం అందే విధంగా మా కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కోఆపరేటివ్ చైర్మన్ మానాల మోహన్ రెడ్డి, గ్రంథాలయ chairman Nagula Satyanarayana, market committee chairman Chelukala Tirupati, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇస్తున్నాను. తప్పనిసరిగా ఎంత వేగంగా వీలైతే అంత చేస్తా. ఆది శ్రీనివాస్ చాలా గట్టోడు, మరి ఆయన నిద్రపోతలేడు, మమ్మల్ని నిద్రపోయిస్తలేడు. మీ అందరికీ ధన్యవాదాలమ్మా. మీ అందరినీ కలవడం చాలా సంతోషం. మీకు మీ కుటుంబాలకి భగవంతుడు ఆరోగ్యం, ఆయుష్. అందరికీ అర్హత ఉండే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వాలి అని నిర్ణయం తీసుకుని ముందుకు పోతున్నాము. అక్కలు చెల్లెలు, ఈరోజు స్పష్టంగా మీ ముందు నేను మనవి చేస్తున్నా, మీడియా మిత్రులు గమనించాలి. 26వ తారీఖున ప్రారంభించి తెలంగాణ రాష్ట్రంలో అర్హత ఉన్న చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది.
26వ తారీఖు మొదలై చివరి వ్యక్తికి, అర్హత చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. మేము ఇది రాజకీయాలకు అతీతంగా నిరుపేదలకి మేలు జరగాలని ఈ రేషన్ కార్డు కార్యక్రమం చేపట్టినాము. మీరు గతంలో అప్లై చేసిన ఈ సేవా సెంటర్లో, మీరు ప్రజాపాలన అప్లై చేసిన, మీరు ప్రజావాణిలో కాగితం ఇచ్చినా, మీ పేరు సోషియో ఎకనామిక్ సర్వేలో ఇచ్చినా, మీరు ఎక్కడ ఇచ్చినా మీ అర్హత పరిశీలించి మీరు రేషన్ కార్డు ఇవ్వబోతున్నాము. అక్కలు చెల్లెళ్ళు, ఇంకో విషయం చెప్పాలి మీకు. మీరు ఈరోజు మేము వెళ్ళిపోయినాక మీకు లిస్టులు చూపెడతారు. బై ఛాన్స్ మీ పేరు ఎక్కడా లేకుంటే ఈరోజు మీరు అప్లికేషన్ ఇవ్వండి, మీ పేరు పరిశీలన చేసి మీకు కూడా అర్హత ఉంటే రేషన్ కార్డు ఇస్తానని చెప్పి నేను మనవి చేస్తున్నా.
ఇంకా రేషన్ కార్డుల గురించి మాట్లాడతారు. ఇల్లు లేని వాళ్ళందరికీ 5 లక్షల కింద ఆనాడు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామన్నా ఆయన ఒక్కరు కూడా ఇవ్వకుండా అందరికీ మోచేతికి బెల్లం పెట్టి ఆనా బెల్లంటే శ్రీనివాసరావు కోడిని కట్టి కోడి కూర తినమన్నట్టు చేసిండు. కానీ ఒకటి కూడా ఇవ్వకపోతే ఇవాళ మేము 5 లక్షలతో ఇందిరమ్మ ఇండ్లు, ఎస్సీలకు 6 లక్షలు ఇచ్చి ఇండ్లు కట్టించే కార్యక్రమం, రైతు భరోసా పేరు మీద 10,000 12,000 చేసిస్తా ఉన్నాం. భూమి లేని వాళ్ళ సంగతి ఎట్లా అంటే భూమి లేని వాళ్ళకు కూడా 12,000 సంవత్సరానికి ఉపాధి హామీ కూలీలకు ఇచ్చే కార్యక్రమం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ప్రయాణం, సన్న వడ్లకు 500, ఇట్లా ఒకటా రెండా కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు తీసుకొని పోతుంటే వాళ్ళకు బర్దాష్కి బాహర్ అంటే వాళ్ళకు ఓపిక నశించిపోయి ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి అక్కా చెల్లెలంతా అర్థం చేసుకొని ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలకు మీ అందరి ఆశీర్వచనం కోరుతూ మీ అందరి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కాలేజీలో సెక్రటరీగా ఎన్ఎస్ఐ నుంచి కాలేజీ సెక్రటరీగా 91 నుంచి వారితో నాకు పరిచయం. చొక్కరావు గారి అప్పటి రాజశేఖర్ గారితో కూడా అనుబంధం. ఆ విధంగా ఇద్దరు మంత్రులు పెద్ద పొన్నం ప్రభాకర్ గారు కూడా గతంలో ఎంపీగా కూడా మన ప్రాంతానికి అనేక సేవలు చేసిన సందర్భం. ఇక్కడ ఉన్న మహిళా సంఘానికి కూడా వారి నిన్ననే మనం 8 లక్షలతోని స్లాబ్కు పెద్ద కలెక్టర్ గారి సమక్షంలో మనం చేసుకున్నాం. ఇంక 8 లక్షలు కావాలంటే కూడా ఇద్దామనుకున్నాం. దానికి అడుగు ఫౌండేషన్ వేసింది కూడా పొన్నం ప్రభాకర్ గారు. తర్వాత 13 లక్షలు మన స్వచ్ఛంద సంస్థల ద్వారా తీసుకున్నాం. అప్పుడు స్వచ్ఛంద సంస్థ లింగారెడ్డి గారు ఉన్నటువంటి సభలో చాలా మంది అంటే అనేక సమస్యలు పరిష్కారం చేసుకున్న వారిగా సందర్భాన్ని చెప్పాల్సి వస్తుంది. ఈరోజు ఈ సభ ద్వారా మన ప్రాంతానికి, మన నియోజకవర్గానికి, మన జిల్లాకు నిధులను తీసుకురావడం కోసం కూడా ఓ ప్రయత్నం చేయాలని చెప్పండి. పెద్దలు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పనితీరు చెప్పిండ్రు. ఎవరికి రేషన్ కార్డు లేకుండా ఇచ్చే బాధ్యత, ఎవరి పేదలకు ఇల్లు ఇచ్చే బాధ్యతను తీసుకుంటామని దానికి వారి మద్దతు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ ఇచ్చే ఏర్పాట్లు చేసుకుందామని మాట సందర్భంగా చెప్తూ.